ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
మాస్ లైన్, అదేవిధంగా ఇతర పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అన్ని రంగాల పార్టీలు కూడా పాల్గొన్నాయి. ఒక విచిత్రకరమైన పరిస్థితి ఏంటంటే రిజర్వేషన్లు కావాలని కుల సంఘాలు కూడా కోరుకుంటున్నాయి. సిపిఎంఎల్ మాస్ లైన్ గా, టీయూసీఐగా కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి అందరూ కోరుకుంటున్నా ఇది ఎందుకు బిల్లుకు నోచుకోలేకపోయింది అనే ప్రశ్న సామాజిక వర్గాల నుంచి ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ, నిజంగా కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ బిల్లుని ఆమోదిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేశాక బీజేపీ అధికారంలో ఉన్న ఆర్ఎస్ఎస్ ప్రతినిధి గవర్నర్ ఎవరైతే ఉన్నారో అతను ఎందుకు దాన్ని ఆమోద ముద్ర వేసి పార్లమెంటుకు పంపలేకపోయాడు, రాష్ట్రపతికి పంపలేకపోయాడు? పంపకపోవడంలో అతని చిత్తశుద్ధి ఏంటి? సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఒక చిన్న టెక్నికల్ పాయింట్ ని చెప్పింది. ఏంటని చెప్పింది? ఈరోజు మీరు ఈవెన్ హైకోర్టు కూడా చెప్పింది. ఏమని చెప్పింది? గవర్నర్ కు ఒక టైం పీరియడ్ ఉంటుంది, ఆ టైం పీరియడ్ అయ్యే వరకు మీరు ఎందుకు ఆగలేకపోయారు అనే ప్రశ్నని వేసింది. అంటే రిజర్వేషన్లు ఇస్తున్నట్టే బయటకు మాట్లాడడం, ఆచరణలో మాత్రం రిజర్వేషన్లు అమలు కాకుండా చేసేటువంటి కుట్ర ఈ రోజు పన్నుతున్న వాళ్లే బందుకు పిలుపునిచ్చి ఆ పన్నుతున్న వాళ్లే మేము చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పడం ఏదైతే ఉందో అది ద్వంద్వ ప్రమాణాలకు నిదర్శనమైనటువంటి అంశం అనేది మనం గమనించాల్సినటువంటి ఉంది. నిజానికి ఈరోజు జనాభా దామాషా పద్ధతిలో ఎంతమంది జనాభా ఉన్నారో ఆ జనాభాలో నివసిస్తున్నటువంటి మహిళలైనా, బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, ఓసీలైనా ఎవరైనా ప్రధానంగా ఎవరైతే అణగారిపోయినటువంటి, వివక్షకు గురవుతున్నటువంటి, అసమానత గురవుతున్నటువంటి, సామాజికంగా అన్యాయానికి గురవుతున్న సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో ఆ జనాభా దామాషా ప్రకారం కూడా రాజ్య స్థాపనలో, రాజ్యంలో కూడా వాళ్ళు పాలు పంచుకోవాలి. భాగస్వామ్యం కోరడం అనేది చాలా ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్. ఆ ప్రజాస్వామికమైన డిమాండ్ని ఈరోజు ఆచరణలో ఎవరు చెబుతున్నారు, ఎట్లా జీరో చేస్తున్నారు అనే విషయాన్ని కూడా బీసీ సామాజిక వర్గం కానీ కుల రిజర్వేషన్లు కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా గ్రహించాలని కూడా మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది తప్పనిసరిగా అమలు చేయాలి, రాజ్యాంగబద్ధంగా అమల్లోకి తీసుకెళ్లాలి. ఈ రోజు ఎన్నికల కోసం, ఎన్నికల కుట్ర కోసం, ఎన్నికల్లో ప్రయోజనం పొందడం కోసం మాటలు కాదు చెప్పాల్సింది, ఆచరణలో తీసుకెళ్లాలి. కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రమే కాదు, అసెంబ్లీలో, పార్లమెంట్ లో కూడా ఆ రిజర్వేషన్ పద్ధతిలోనే ఈరోజు రాజ్యాధికారం పంపుకో పంచుకోవడంలో అవకాశం ఉండాలి. అదే డెమోక్రసీకి నిదర్శనం అని కూడా చెప్పదలుచుకున్నాం.